విద్య, ఉద్యోగత, సాధికారత. మనం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నాం. కనుక మనం చట్టసభల్లో ఉన్నప్పుడు మాత్రమే మనకు న్యాయం జరుగుతుంది. చట్టసభల్లో ఉన్నప్పుడు మాత్రమే మనకు న్యాయం జరుగుతుంది. ఇటీవల కాలంలో జరిగిన తీవ్ర తీవ్ర నష్టానికి అధికారులు వచ్చారు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళాం. కనీసం ఈ మహబూబాబాద్ జిల్లాకి ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. కనీసం మహబూబాబాద్ జిల్లాలో ఉండేటువంటి మత్స్యకారులు ముదిరాజులకి ఒక పది నిమిషాలు కూడా అవకాశం ఇవ్వలేదు. అంటే మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్ జిల్లాలో మత్స్యకారులు లేరా? మహబూబాబాద్ జిల్లాలో మత్స్యకారుల ఓట్లు లేవా మీకు? కనీసం కూడా మాకు టైం ఇవ్వలేదు. కనీసం మా ఆర్థిక అంచనాని వేసి కనీసం మాకు భరోసా ఇచ్చేటువంటి గతి లేదు ఇప్పటి వాటికి. మనం దేహి అని అడిగే బదులు ఖచ్చితంగా మనం ఒక ఒక్క తాటిపైన ఉంటే ఖచ్చితంగా మనం ఈ నియోజక దాదాపుగా మనం ఉండేటువంటి మనం ఉండేటువంటి జనాభా లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై అరవై ఐదు లక్షల జనాభా ఉన్నాం. ఇరవై నుంచి ఇరవై రెండు నియోజకవర్గాలు మనమే ఏకదాటిగా కాన్స్టిట్యున్సీలో గెలుచుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనలో చైతన్యం రావాలి. ఏ రాజకీయ నాయకులకి చెంచాగిరి చేయొద్దు. దయచేసి యావత్ తెలంగాణ వ్యాప్తంగా చెప్తా ఉన్నాను, ఏ రాజకీయ నాయకులకు కానీ సంఘాలకు కానీ చెంచాగిరి చేయొద్దు. ఓన్లీ మెపా అనేటువంటిది ఒక మంచి సదుద్దేశంతో స్టార్ట్ అయింది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే ఒకే తాటికి తీసుకురావాలని పులి దేవేంద్రన్న గారు అహర్నిశం కష్టం చేస్తున్నారు. దాని గురించి.
అందరూ పోయి సందర్శించి దాన్ని ఆ గండ్లను పూడితే మరమ్మతులు త్వరలో అతి త్వరలో మీరు ఆ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
విషయంలో అంటే చెరువులు కుంటలు తెగిన విషయంలో సందర్శన కోసమని కొన్ని చెరువులను పరిశీలన కోసమని ఈరోజు నెల్లికుదురు మండలంలోని గ్రామాలను సందర్శించి చివరిగా మన నెల్లికుదురు మండల కేంద్రంలో ఈ యొక్క గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్కు విచ్చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మెపా రాష్ట్ర ఉపాధ్యక్షులు మన మిత్రులు దండు చిరంజీవి గారు అయితేనేమి, పెండ్యాల కృష్ణ గారు అయితేనేమి, తమ్ముడు రమేష్, యాకన్న, వీరందరికీ దాని యొక్క ఆవశ్యకత ఏంటిది, ఉద్దేశాలు ఏంటిది, లక్ష్యాలు ఏంటిది క్లుప్తంగా వివరించడం జరిగింది. మరి నేడు మన ముదిరాజుల యొక్క బతుకులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఎందుకు మనం ఈరోజు ఇక్కడ మనం కూర్చోవలసి వచ్చిందంటే మనందరికీ తెలిసిందే, గత నెలలో ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు కురిసినటువంటి అతి భారీ వర్షాల వల్ల ముఖ్యంగా రాష్ట్రంలోనే మహబూబాబాద్ జిల్లాలో అందులో నెల్లికుదురు మండలంలోని గ్రామాలైనటువంటి రాజుల కొత్తపల్లి, ఆలేరు, రావిరాల ఇలాంటి యొక్క ముఖ్య ప్రాంతాలను సందర్శించి మొత్తం అసలు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చెరువులు కుంటలు ఏ విధంగా నష్టపోయినటువంటి ఒక నివేదికను ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం యాభై రెండు చెరువులు కుంటలు నష్టపోయినాయి మన మహబూబాబాద్ జిల్లా కేంద్రంగా. అందులో పదమూడు వేల కుటుంబాలు అంటే కుటుంబాలు పదమూడు వేలు అయితే ఆధారం పొందుతున్నటువంటి సభ్యులు చేపలు పట్టుకొని ఆధారం పొందుతున్నటువంటి ముదిరాజు కుటుంబ సభ్యులు ఒక లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాల పిల్లలు, అంటే ఒక్కొక్క కుటుంబంలో ఐదారు మంది చేపల వృత్తిపై పట్టి ఉంటారు కాబట్టి ఆ విధంగా ఒక లక్ష ఇరవై వేల మంది మనకు ముదిరాజులు చేపల వృత్తిపైన ఆధారపడి ఉంటున్నారు. మరి ఇలాంటి చేపల వృత్తిపైన ఆధారపడి ఈ చెరువులు కుంటలు తెగడం వల్ల మనకు దాదాపు ఒక నలభై యాభై కోట్ల నష్టం వాటిల్లింది. అంటే ఆంధ్ర ప్రాంతం నుండి చేప పిల్లలు తెచ్చుకొని పోవడం, ఆ పోసిన వెంటనే చేపలు చెరువులు తెగి చేపలు కొట్టుకొని పోవడం, నష్టం జరగడం, ఆ చేపలను కూడా పోయడానికి అప్పులు తేవడం, ఒక్కొక్కరు తాలి పుస్తెలు కూడా కుదబెట్టి అప్పులు తెచ్చి కుటుంబాలను ఆగం చేసుకుని చేప పిల్లలను పోస్తే ఇప్పటికీ నెల గడుస్తున్నటువంటి కూడా చెరువులకు మరమ్మతులు చేయకుండా డిఎఫ్ఓ గారు సందర్శించకుండా ఈ చెరువులను కుంటలు కూడా ఇప్పటి వరకు సందర్శించలేదంటే ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తుందో చూడండి. రాష్ట్రంలోని అతి ఎక్కువ నష్టపోయింది మహబూబాబాద్ జిల్లా, అందులో నెల్లికుదురు మండలం, అందులో రాజుల కొత్తపల్లి, ఆలేరు, రావిరాల వంటి గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడే వెళ్ళి చూసినట్లయితే ఒక్కొక్క చెరువుకు ఆరు గంటలు పడ్డాయి, చాలా నష్టపోయినాయి. కొన్ని వేల ఎకరాల హెక్టార్ల కూడా చెరువులు విస్తీర్ణం ఉన్నాయి, అవన్నీ నష్టపోయినాయి. మరి ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది? ఎందుకు మరి డిఎఫ్ఓ గారు స్పందించడం లేదు? ఎందుకు ఇరిగేషన్ శాఖ వాళ్ళు మరమ్మతులు చేపట్టడం లేదు? ఎందుకు ప్రభుత్వం తక్షణంగా ఆర్థిక భృతిని అందించడం లేదు? ఒక్కొక్క కుటుంబాలకు కొన్ని డబ్బులు ఇస్తామని కూడా ఆదేశాలు చేయడం ఇప్పటి వరకు కుటుంబాలకు అందడం లేదు. ఎన్నో కుటుంబాలు ఆగమైపోయినాయి. ఇలాంటి వ్యవస్థను ప్రభుత్వానికి నివేదించాలని MEPA Mudiraj employees and professionals association MEPA వ్యవస్థాపక అధ్యక్షుల పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను ఈరోజు ఇక్కడికి మన ప్రెస్ మిత్రుల సహకారంతో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి ఇలాంటి ఉన్నటువంటి మన మహబూబాబాద్ మండలంలో చిన్నగూడూరు అయితేనేమి, జయ్యారం అయితేనేమి, దంతాలపల్లి, నెల్లికుదురు, కేసముద్రము, అటు గార్ల, ఇటు గూడూరు, పెద్ద గూడూరు, చిన్న గూడూరు, ఇలా మొత్తం చూసినట్టు అయితే ప్రతి ఒక్క కాడ చెరువులు కుంటలు నష్టపోయినాయి, చెరువులు తెగిపోయినాయి. వీటికి తక్షణంగా ప్రభుత్వము మరమ్మతులు చేపట్టాలి, చేప పిల్లలను సొంతంగా పోయాలి. మొత్తం.